సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర youth Congress protocol chairman Aditya Reddy ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, సోనియాగాంధీ, రాహుల్ గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎస్సీ, బీసీ, మైనార్టీ బిల్లులను అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదించినందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపి పాలాభిషేకం చేసిన youth Congress protocol chairman Aditya Reddy, పాల్గొన్న స్థానిక పటాన్చెరు మండల అధ్యక్షులు సుధాకర్ గౌడ్, మాజీ సర్పంచ్ శివానందం, మాజీ సర్పంచ్ జయమ్మ, మాజీ లకుడారం సర్పంచ్ రాజిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
జర వెనక బ్యాక్ జరగండి అన్న, జర వెనక కట్ జరగండి. ఏమీ అనిపిస్తలేదు. పిచ్చేటదో తిట్టా పిచ్చా గుద్దుకున్నది. అన్న కొంచెం వెనకకు జరగండి అన్న.
భారతదేశ చరిత్రలోనే చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడము ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము చాలా గొప్పది. ఇది ఇలాంటి నిర్ణయం కూడా చరిత్రలో ఎవరు తీసుకోలేరు. ఈయన ఏదైతే ఉంటుందో ధైర్యం చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు అందరికి కూడా సమన్యాయంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వల్ల అందరిలోన హర్షం వ్యక్తమవుతుంది. అందరు కూడా ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అందరం కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాము. అతను ఏదైతే సీఎం గారు తీసుకున్న నిర్ణయానికి మేము అందరము కట్టుబడి ఉన్నాము. కృతజ్ఞతగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
రోజు ఎందుకంటే బీసీ రిజర్వేషన్ పెంపుడు బిల్లు మరియు ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు ఏమైందన్న ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు పాస్ అయినాయి అసెంబ్లీలా. ఇది చాలా చారిత్రాత్మకం. రేవంత్ అన్న నెరవేర్చిండు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని. అందరికీ మళ్ళీ మరీ ధన్యవాదములు. ఇదొక దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోతుంది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.